చూడండి, ఒక కోతి వచ్చింది పిలవంగానే తతిమా కోతులు వస్తున్నాయి. కోతి పిల్ల చూడండి, అరటికాయ గెల ఎట్లా లాక్కుంటుందో చూడండి. అది గెల చేయగానే అది చూడండి, అది చూడండి ఎలా లాక్కుంటుందో చూడండి. అదైతే గెల మీద పడి కవరపడేలా తింటుంది గెల మీద కాయని. చూడండి ఎలా తింటున్నాయి అవి. చూడండి, పిల్ల కోతులు తల్లి కోతులు అన్నీ వచ్చి గెల చుట్టూ కూర్చొని అరటికాయలు ఎలా తినేస్తున్నాయి చూడండి. ఆ పిల్ల కోతి నీకు పెద్ద కోతి ఎమ్మట పడుతుంది.